నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ అరవై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అను వైపు చూస్తూ అను are you okay అని అడుగుతుంటే, ఏమోనందు తలంతా చాలా బరువుగా అనిపిస్తుంది, ఏమైంది నాకు అని అను తన తలని పట్టుకుని అడుగుతుంది. చెప్తాను కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, స్ట్రాంగ్ టీ తీసుకుంటే కొంచెం సెట్ అవుతుంది అని ప్రేమ్ అనుని లేపి వాష్రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తర్వాత ప్రేమ్ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టి తను ఫ్రెష్ అవడానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. అను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ముందుగా అనుకి టీ కప్ ఇచ్చి ఫస్ట్ ఇది తాగు, కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అని ప్రేమ్ చెప్పగానే అను కప్పు చేతిలోకి తీసుకుంటుంది. కొంత సమయం తర్వాత అను ప్రేమ్ వైపు చూస్తూ ఇప్పుడు చెప్పు నందు ఏమైంది అని చిన్నగా అడుగుతుంటే, అను నిన్న నైటు ఏం జరిగిందో నీకు గుర్తులేదా అని ప్రేమ్ అంటాడు. తనకి అను ఎక్స్ప్రెషన్స్ బట్టి రాత్రి జరిగింది గుర్తులేదు అని అనిపిస్తుంది. అను అటు ఇటు తల ఊపుతూ గుర్తులేదన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టగానే, నీకు గుర్తు లేకపోవడమే మంచిది అను, లేకపోతే ఇంకా నాపైన ఫీలింగ్స్ ఏంటో నీకు ఇంకా తెలియదు, అనవసరంగా గుర్తు చేస్తే ముందు టెన్షన్ పడతావని ప్రేమ్ మనసులో అనుకుంటూ, అను అసలు నీకు ఎంతవరకు గుర్తుంది అని ప్రేమ్ అను వైపు చూసి అంటుంటే, నిన్న నైట్ మనం పార్టీకి వెళ్ళాం కదా నందు, తర్వాత రూమ్కి కూడా ముగ్గురం వచ్చాం, తేజన్నయ్య తన రూమ్కి వెళ్ళాడు, మనిద్దరం మన రూమ్కి వచ్చేసాం తర్వాత అని ఆనుకి ఏమీ గుర్తుకు రాకపోవడంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అను ప్లీజ్ ఎక్కువ ఆలోచించుకు, తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను. పార్టీలో ఎక్కువసేపు ఉండడం వల్ల అక్కడ ఫుడ్ అనేది నీకు డైజెస్ట్ అవ్వలేదు, రూమ్కి వచ్చిన కొంత సమయం తర్వాత నీకు ఫుడ్ పాయిజన్ అయింది, అందువల్లే నువ్వు స్పృహ కోల్పోయావు. డాక్టర్ వచ్చి నేను చెక్ చేసి నీకు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది, అందువల్ల నైట్ అంతా నువ్వు మత్తుగా పడుకుని ఉన్నావు. నువ్వు చాలా డిస్టర్బ్లో ఉండడం వల్ల నీకేమీ గుర్తుకు రావడం లేదు, నెమ్మదిగా అదే గుర్తుకొస్తుంది అని ప్రేమ్ చెప్పగానే నిజంగానా అంత జరిగిందా అని అను ఆశ్చర్యంగా అంటుంది. అవును అను అని ప్రేమ్ అను నమ్మిందా లేదా అని తన ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. అనుకి మాత్రం ఏమీ గుర్తుకు రాకపోవడం వల్ల ప్రేమ్ చెప్పింది నిజమని అనుకుంటుంది. సారీ నందు, నా వల్ల చాలా ఇబ్బంది పడినట్టున్నావు అని అను అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, ఇంకొకసారి ఇలా మాట్లాడుకో అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని చెప్తాడు. కానీ నందు నిన్న నైటు అని అను మళ్ళీ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే, సరే సరే ఇక్కడికొచ్చి ముంబై సిటీ చూడకుండా వెళ్ళిపోదామా, నిన్నే అన్నావు ముంబై సిటీ చూడాలని ఉంది అని, నువ్వు త్వరగా వెళ్ళి బాత్ చేసిరా, ఇంతలో నేను కూడా రెడీ అయి వస్తాను.
ఈరోజు అంతా మనం ముంబై సిటీ మొత్తం చూద్దాం అని ప్రేమ్ అను ఆలోచనలని డైవర్ట్ చేయడానికి చెప్పగానే, అంటే ఈ రోజంతా మనం బయటే ఉంటామా, నేను ఇప్పుడే రెడీ అయి వస్తాను అని అను లేవగానే, అంతేకాదు నన్నేదో అడగాలని అన్నావు కదా, మరి దాని గురించి నీకు క్లారిటీ వద్దా అని ప్రేమ్ అంటుంటే, అవును కదా మర్చిపోయాను, నీతో చాలా మాట్లాడాలి నందు, నేను ఇప్పుడే వస్తాను అని అను స్పీడ్గా తన డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. రాక్షసి ఇలాగే వదిలేస్తే ఆలోచించుకుంటూ కూర్చుంటుంది. నాపై నీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నీకు రాత్రి ఏం జరిగిందో గుర్తుకొచ్చినా పర్వాలేదు, అప్పుడు నువ్వు తప్పుగా అనుకోవను, ఇప్పుడు గుర్తు చేసుకుని అనవసరంగా ఫీల్ అవుతావు. అందులో ఆ రోహిత్ ఇదంతా చేశాడు అంటే చాలా బాధపడతావు. ఎప్పటికీ వాడి గురించి నీకు ఏమీ తెలియకూడదు. ఈరోజు ఎలాగైనా నీ మనసులో ఉన్న మాటని బయటికి రప్పించాలి అని ప్రేమ్ అనుకుంటూ తను వేరొక రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. తేజ్కి నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల తను ఇంకా పడుకునే ఉంటాడు. అను ప్రేమ్ ఇద్దరు ఫ్రెష్ అయ్యి తేజ్ రూమ్ దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ కొడతాడు. అయినా తేజ్ ఓపెన్ చేయకపోయేసరికి ప్రేమ్ వెంటనే తేజ్కి కాల్ చేస్తాడు. తేజ్ నిద్ర మత్తుతోనే ఫోన్ అటెండ్ చేయగా, తేజ్ ఇంకా లేవలేదా? అను నేను బయటికి వెళ్తున్నాం, త్వరగా ఫ్రెష్ అయ్యరా అని అంటుంటే, నేను రానురా, నువ్వు సిస్టర్ వెళ్ళిరండి, అయినా మీ ఇద్దరి మధ్య నేనెందుకు, నాకు కొంచెం రెస్ట్ కావాలి అని తేజ్ నిద్రమత్తుతో అంటుంటే, వేసిన వేషాలు చాలు కానీ ముందు త్వరగా రా అని ప్రేమ్ చెప్పగానే, బాబు ఇక్కడ నువ్వు నా ఫ్రెండ్వి మాత్రమే, నాకైతే ఇప్పుడొచ్చే మూడ్ అస్సలు లేదు, కావాలంటే ఈవినింగ్ వస్తాను, మీరిద్దరు వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి రండి, ఉంటాను బాయ్ అని చెప్పి తేజ్ ఫోన్ కట్ చేస్తాడు. ఈడియట్ ఇంకా పడుకునే ఉన్నాడని ప్రేమ్ చిన్నగా తిట్టుకుంటూ ఆనుని తీసుకుని బయటికి వెళ్తాడు. ప్రేమ్ అన్నీ ముందుగానే అరేంజ్ చేస్తాడు కాబట్టి ప్రేమ్ అను కిందకి వెళ్ళేసరికి కారు రెడీగా ఉంటుంది. ఇంకా ప్రేమ్ అనుని ఎక్కించుకుని కారు స్టార్ట్ చేస్తాడు. నందు ఫస్ట్ ముంబైలో ఉన్న ఏదైనా ఫేమస్ టెంపుల్కి వెళ్దామా అని అంటుంటే, ఈవినింగ్ వెళ్దామను, ఈవినింగ్ ఫ్రెష్ అయిన తర్వాత తేజ్ కూడా వస్తానని చెప్పాడు. ముందు సిటీ చూద్దాం సరేనా అని ప్రేమ్ అంటుంటే, ఓకే నందు అని అను చిన్నగా స్మైల్ ఇస్తుంది. అను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంటే ప్రేమ్ అను మాటలు వింటూ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అను ముంబై సిటీ మొత్తం చూస్తూ ఉంటుంది. అలా కొంత సమయానికి ప్రేమ్ కారు సిటీ అవుట్కట్స్కి చేరుకుంటుంది. సిటీ అవుట్కట్స్కి వెళ్ళగానే అప్పటి వరకు గందరగోళంగా ఉన్న నేచర్ మొత్తం ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోగా ప్రేమ్ ఒక లోన్లీ ప్లేస్లో కారుని ఆపుతాడు.
అను కారు దిగిన తర్వాత చుట్టూ చూస్తూ, ఎంతైనా నేచర్ చాలా బాగుంది కదా నందు, సిటీలో ఉన్నంతసేపు ఆ ట్రాఫిక్, అసలు కొంచెం కూడా ఖాళీ లేకుండా ఉన్న రోడ్సు, బిజీ బిజీగా ఉన్న మనుషులు, కానీ ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది అని అంటుంటే ప్రేమ్ కూడా కారు దిగి చుట్టూ చూస్తాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ నందు నేను కూర్చుంటాను అని అనగానే ప్రేమ్ వెంటనే అనుని ఎత్తుకుని కారు బ్యానెట్పై కూర్చోబెడతాడు. ఇప్పుడు చెప్పు, నన్ను ఏదో అడగాలని అన్నావని ప్రేమ్ కారు కానుకుని దూరంగా ఉన్న సిటీని చూస్తూ ఉంటాడు. ప్రేమ్ అలా అడగగానే అను ఒక క్షణం తడబడుతుంది. నేను ప్రేమ గురించి అడిగితే నందు ఏమనుకుంటాడో ఏంటో, కానీ నందుపై నాకున్న ఫీలింగ్స్ ఏంటో నాకు క్లారిటీ రావాలంటే తప్పకుండా నేను నందుతో ఈ విషయం గురించి మాట్లాడాలి అని అను ఆలోచిస్తుండగా ఏమైందను అడుగు అని అంటాడు ప్రేమ్. అది నందు నాకు చిన్న విషయం క్లారిటీ రావాలి ఆంటీ, నాకు దానిపై పెద్దగా అవగాహన లేదు, ఎప్పుడూ ఆ విషయం గురించి ఆలోచించలేదు కూడా, కానీ నేను ఇలా అడుగుతున్నానని నన్ను తప్పుగా అనుకోకు అని నెమ్మదిగా అంటుంటే, అను నీకు ముందే చెప్పాను, నా దగ్గర నువ్వు ఎలాగైనా ఉండొచ్చు అని, ఎక్కువ ఆలోచించకుండా నీ మనసులో ఏముందో అడుగు, నాకు తెలిస్తే తప్పకుండా ఆన్సర్ చేస్తాను అని ప్రేమ్ చెప్పగానే, అంటే నందు అసలు ప్రేమ అంటే ఏంటి, మనం ఎదుటి వాళ్ళని ప్రేమిస్తున్నామని ఎలా తెలుసుకోవాలి అని అను అడిగి వెంటనే గట్టిగా కళ్ళు మూసేసుకుంటుంది. అను ఏం అడుగుతుందో ప్రేమ్ ముందుగానే గెస్ చేశాడు కాబట్టి చిన్నగా నవ్వుతూ అనుకి కొంచెం దూరంగా వెళ్ళి నుంచుని అను వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోయేసరికి అను నెమ్మదిగా ఒక కన్ను తెరిచి పక్కకి చూసేసరికి ప్రేమ్ కనిపించడు. ఇదేంటి నందు ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఎదురుగా చూసేసరికి తనకెదురుగా ప్రేమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అను వైపే చూస్తూ ఉంటాడు. నందు నేను అడిగింది నీకు అర్థం కాలేదా అని అను చిన్నగా అంటుంటే, ఎందుకు అర్థం కాలేదు, కానీ ఈ టాపిక్ గురించి నన్నెందుకు అడుగుతున్నావు, అంటే ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని ప్రేమ్ కావాలని అంటుంటే అను ఒక్కసారిగా ఉలిక్కపడుతుంది. లేదు లేదు అని అను కంగారుగా అంటుంటే, సరే సరే సరదాగా అన్నాను, టెన్షన్ పడకు, ఇప్పుడు నీకు ప్రేమ అంటే ఏంటో తెలియాలి అంతే కదా, సరే అడిగావు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను, మ్యాక్సిమం ప్రేమ అంటే అలాగే ఉంటుందని నాకైతే క్లారిటీ ఉంది, చెప్తాను విను అని ప్రేమ్ అనగానే అను వెంటనే ప్రేమ్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటుంది, ప్రేమ్ ఏం చెప్తాడా అని.
అను, ప్రేమ అనేది చాలా స్వచ్ఛమైనది. మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎటువంటి స్వార్థం లేకుండా ఏదైనా చేయగలిగామంటే అది నిజమైన ప్రేమ అని అర్థం. ప్రేమ చాలా రకాలుగా ఉంటుంది. పేరెంట్స్ లవ్ ఒకటి ఉంటే ఫ్రెండ్స్ ప్రేమ వేరేగా ఉంటుంది. కానీ మన లైఫ్ లాంగ్ తోడుండే ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో చెప్తాను. సపోజ్ మొన్న నువ్వు రామ్ నీకు ప్రపోజ్ చేసినప్పుడు తనపై నీకు ఎటువంటి ఫీలింగ్స్ లేవని చెప్పావు. రామ్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. నువ్వు చిన్నప్పటి నుండి రామ్ని చూస్తున్నావు, తనతో మాట్లాడుతూనే ఉంటావు. కానీ ఎప్పుడైనా లైఫ్ లాంగ్ రామ్తో కలిసి ఉండాలని అనిపించిందా అని ప్రేమ్ అడుగుతుంటే అను లేదు అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంది. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, ఫస్ట్ పాయింట్, ఈ ప్రేమ అనేది ఒక మ్యాజిక్ వర్డ్ అను. మనం ఎవరినైనా చూసినప్పుడు మనకి తెలియకుండానే మన మనసు వాళ్ళ వైపు అట్రాక్ట్ అవుతుంది. కొంతమందికి ఆ విషయం వెంటనే తెలుస్తుంది, మరికొంతమంది ఆ విషయాన్ని వెంటనే గ్రహించలేకపోతారు. ప్రేమ పుట్టడానికి ఒక నిమిషం చాలను, కానీ ఆ ప్రేమ మన మనసులో ఉంది అని తెలుసుకోవడానికి చాలా టైం పట్టొచ్చు. నువ్వు ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే లైఫ్ లాంగ్ వాళ్ళు నీ పక్కనే ఉండాలని కోరుకుంటావు. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటావు. వాళ్ళ కోసం నువ్వు ఏ త్యాగం చేయడానికైనా సిద్ధపడతావు. ప్రతి క్షణం వాళ్ళతో మాట్లాడాలి అని, వాళ్ళతో కలిసి ఉండాలి అని, నీ ఫీలింగ్స్ వాళ్ళతో షేర్ చేసుకోవాలి అని. సపోజ్ నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావనుకో, కానీ వాళ్ళ గురించి నీకు ఇంకా క్లారిటీ రాలేదనుకో, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నువ్వు గమనిస్తే నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావో లేదో తప్పకుండా తెలుసుకోగలుగుతావు అని ప్రేమ్ చెప్పగానే ఆ విషయాలేంటో చెప్పునందు ప్లీజ్, వెంటనే తెలుసుకోవాలని ఉంది అని అను చాలా ఎగ్జైట్గా అడుగుతుంది. నువ్వెవరినైనా లవ్ చేస్తే వాళ్ళ పక్కన ఇంకొక అమ్మాయి ఉంటే నువ్వు అస్సలు తట్టుకోలేవాను. కనీసం ఆ అబ్బాయి వేరొక అమ్మాయితో కొంచెం క్లోజ్గా మాట్లాడినా నీ మనసు అస్సలు యాక్సెప్ట్ చేయదు. తను ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకే ఇవ్వాలని అనుకుంటావు. అలాగే తను నీ నుండి దూరంగా వెళ్ళకూడదు అని ప్రతి క్షణం కోరుకుంటావు. తన గురించి నువ్వు ఏం చేయడానికైనా వెనుకాడవు. తనని చూడగానే ఆటోమేటిక్గా నీ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. తను హ్యాపీగా ఉంటే అంతకంటే ఇంకేమీ నీకు అవసరం లేదు అని అనిపిస్తుంది. తను నిన్ను అవాయిడ్ చేసినా, నీపై చిన్న కోపం చూపించినా నువ్వు అసలు తట్టుకోలేవాను. రాంపై నీకు ఫ్రెండ్షిప్ తప్ప ఎటువంటి ఫీలింగ్స్ లేవు అన్నావు. అలా ఎందుకన్నావో చెప్పనా? తను నీ నుండి ఎప్పుడైనా దూరంగా వెళ్ళినప్పుడు వెంటనే తనతో పాటు నీకు వెళ్ళాలని అనిపించిందా అని ప్రేమ్ అడుగుతుంటే లేదు నందు అని అంటుంది అను.
ప్రతి క్షణం తను నీ కళ్ళ ముందు ఉండాలి అని, తన ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకే ఇవ్వాలి అని నీకెప్పుడైనా అనిపించిందా అను అని అడగగానే, లేదు నందు, తను నేను వర్ష ముగ్గురం బయటికి వెళ్ళినప్పుడు నేను హ్యాపీగా ఉంటాను. ఏ రోజు కూడా రామ్పై నాకు ఎటువంటి ఫీలింగ్ కలగలేదు. నేను వర్షాన్ని ఎలా ట్రీట్ చేస్తానో రామ్ని కూడా అలాగే ట్రీట్ చేస్తాను. తను ఏదైనా ఊరు వెళ్తానని చెప్పినప్పుడు త్వరగా రమ్మని చెప్తాను తప్ప నేను తనని మిస్ అయ్యాను అని ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నువ్వు చెప్తుంటే నేను ఎందుకు రామ్ని ఇష్టపడడం లేదని అనిపించిందో ఇప్పుడు అర్థమవుతుంది. రామ్ని ఒక ఫ్రెండ్గా చూశాను. తను నా నుండి దూరంగా వెళ్ళిపోయినా తను దూరం నుండి నాతో మాట్లాడినా చాలు అని అనుకుంటాను. కానీ తను ఎప్పుడు నా పక్కనే ఉండాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. తన ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉండాలని అనుకున్నాను. కానీ తను నాతోనే ఉండాలి అని, తను నా కళ్ళ ముందు ఉండాలి అని, తన ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇవ్వాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు నందు. కానీ ఇప్పుడు చెప్తుంటే అర్థమవుతుంది, నిజమైన ప్రేమ అంటే మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళతో పాటే ఉండాలని అనిపిస్తుంది. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టకూడదు అనిపిస్తుంది. జీవితాన్ని వాళ్ళతో పంచుకోవాలని అనిపిస్తుంది. నువ్వు చెప్తే నాకు ప్రేమపై ఒక క్లారిటీ వచ్చింది అని అను అంటుంటే ఇంతలో ప్రేమ్కి రామకృష్ణ గారి నుండి కాల్ వస్తుంది. అను ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అను దూరంగా ఉన్న ప్రేమ్ వైపు చూస్తూ ప్రేమ్ చెప్పినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంటే నందు నా నుండి దూరంగా వెళ్తానన్నప్పుడు నా మైండ్ వెంటనే చిరాగ్గా అయిపోతుంది. రామ్ వైజాగ్కి వెళ్తానని చెప్పినప్పుడు నేను కొంచెం కూడా ఫీల్ కాలేదు. కానీ నందు ముంబైకి వెళ్తానని చెప్పగానే చాలా బాధగా అనిపించింది. వెంటనే తనతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళమని అడిగాను. తన పక్కన నిన్న నైటు ఇంకొక అమ్మాయిని చూసినప్పుడు నాకు తెలియకుండానే నేను చాలా భయపడ్డాను. నందు ఎప్పుడు నా పక్కనే ఉండాలని నా మనసు చెప్తూ ఉంటుంది. తను ఒక రోజు నా కళ్ళ ముందు కనిపించకపోయినా ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉండేది. ఎప్పుడు తనతో మాట్లాడాలని అనిపిస్తుంది. తనని చూడగానే ఆటోమేటిక్గా నా పెదవులపై చిరునవ్వు వస్తుంది. నందు లేకుండా నేను ఉండగలనా అని అనుకోగానే ఒక క్షణం ఆనుకి భయంగా అనిపిస్తుంది. లేదు, నందు లేకుండా నేను ఉండలేను. నాకు ఏ క్షణం అర్థమవుతుంది ప్రేమ అంటే ఏంటి, ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అని. ఇంతకాలం నేను నందుని ప్రేమిస్తూనే వచ్చాను. కానీ ఇప్పటి వరకు ఆ ఫీలింగ్స్ నాకు తెలియలేదు. నందు నాకు దూరం అవుతాడన్న ఊహ కూడా భరించడం చాలా కష్టంగా ఉంది. నో, అలా ఎప్పటికీ జరగకూడదు. నేను నందుని ప్రేమిస్తున్నాను. ఎస్, నేను నందుని ప్రేమిస్తున్నాను అని ఆను దూరంగా కనిపిస్తున్న ప్రేమ్ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి ఆను ఫీలింగ్స్ని ప్రేమ్తో షేర్ చేసుకుంటుందా లేదా రేపటి ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.